మా పిల్లలు చాలా ఇష్టంగా తినే ఈ బుడ్డల పొడిని అయితే ఈరోజు చేస్తూ ఉన్నాను. ముందైతే బుడ్డల్ని లోపలి వరకు వేగే వరకు సన్నని ఫ్లేమ్ మీద ఇలాగా పొట్టు ఊడొచ్చేంత వరకు వేయించుకోండి. నేనైతే పొట్టుతో సహా ఈ బుడ్డల పొడి చేస్తూ ఉన్నాను. మీరు మాత్రం కావాలంటే పొట్టు తీసి వేసుకోండి. వేయించిన ఈ బుడ్డల్ని ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలు, మీరు తినగలిగిన కారాన్ని బట్టి కారం పొడిని వేసుకోండి. ఉప్పు కారాలు అనేది మీరు మీకు తగినట్టుగా అడ్జస్ట్ చేసేసుకోండి. ఇక మూతను పెట్టేసి కొంచెం ఇలాగా బరకగా ఉండే విధంగానే మిక్సీ పట్టుకోండి. ఇలా చేసుకుంటే మనకు నోటికి అక్కడక్కడ ఈ పల్లీలు తగిలి బాగా రుచిగా ఉంటుంది. ఇక వేడివేడి అన్నంలోకి ఈ బుడ్డల పొడి వేసుకొని కొంచెం నెయ్యి కానీ లేదా కొన్ని వెల్లుల్లిపాయలు వేసి నూనెను కాచి పెట్టుకుని తిన్నామంటే కమ్మగా కడుపు నిండా ఎంత అన్నం కావాలంటే అంత అన్నం ఈ బుడ్డల పొడితోనే తినచ్చండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చితే మాత్రం లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుందండి మీ సుధక్క.